ఏదైతే మనం రోజువారీగా వింటున్నటువంటి న్యూస్ గురించే మాట్లాడుకోబోతున్నాం. అదేవిధంగా ప్రధానంగా సంధ్యా థియేటర్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో నిందితులు. ప్రస్తుతం మన ముందు ఒక లిస్ట్ అనేది అయితే ఉంది. ఛార్జ్ షీట్లో కొన్ని నేమ్స్ అయితే మనకి ఫైల్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్స్ అయితే అంటే ప్రొడ్యూసర్స్ పేర్లు అయితే ఛార్జ్ షీట్లో అయితే నమోదైనట్టుగా కూడా తెలుస్తోంది. అసలు A1 A2 ప్రస్తుతం మనకి A11గా అయితే allu arjun గారు ఉన్నారు, అది మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన A11గా అయితే ఉన్నారు. మరి మిగతా మంది లిస్ట్ కూడా కొంతమంది అయితే చేరడం జరిగింది. ముఖ్యంగా అందులో ప్రధానంగా మైత్రి మూవీ మేకర్స్ టీం కూడా ఇందులో చేరిందనే చెప్పొచ్చు. ఇకపోతే అల్లు అర్జున్తో పాటు వీళ్ళు కూడా మరి ఇక మీదట ఏ విధంగా ఉండబోతుంది కేసు ఏంటని కూడా చూద్దాం. ఒక్కసారి మనము అసలు ఈ కేసులో నిందితుల పేర్లు అయితే చూసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఛార్జ్ షీట్లో చేరినటువంటి నేమ్స్ ఇప్పుడు నేను మీకు చెప్తాను. A1గా అయితే ఆగమాటి పెద్దరామిరెడ్డి థియేటర్ ఓనర్ ఉన్నారు. A2గా ఆగమాటి చిన్నరామిరెడ్డి థియేటర్ ఓనర్ ఉన్నారు. A3గా ఎం సందీప్ పార్ట్నర్ ఉన్నారు. A4గా సుమిత్ పార్ట్నర్ ఉన్నారు. అదేవిధంగా A4 Agamati Vinay partner ఉన్నారు. A6 Ashutosh Reddy partner ఉన్నారు. A7గా రేణుకాదేవి పార్ట్నర్, A8గా అరుణారెడ్డి పార్ట్నర్ ఉన్నారు. A9గా నాగరాజు మేనేజర్ ఉన్నారు. A10గా Vijay Chander lower balcony incharge, A11గా allu Arjun Pushpa hero. ఇది A11గా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. allu arjun గారు ముఖ్యంగా. A12గా సంతోష్ allu arjun పిఏ గారు ఉన్నారు. A13గా శరత్ బన్నీ allu arjun మేనేజర్ ఉన్నారు. సో A14గా రమేష్ సెక్యూరిటీ టీమ్, A15గా రాజు సెక్యూరిటీ టీం ఉన్నారు. A16గా Vinay Kumar fans association member ఉన్నారు. A17గా ఫర్ఫేజ్ బాడీగార్డ్ ఉన్నారు, ఫర్ఫేజ్. A18గా మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్స్ ఉన్నారు. సో చూసారు కదా, ప్రధానంగా ఈ లిస్ట్లో మనము అబ్జర్వ్ చేస్తే కనుక మైత్రి మూవీస్ ప్రొడ్యూసర్స్ ఉన్నారు. ఏదైతే ఎరినేని నవీన్ గారు కావచ్చు, అదేవిధంగా రవిశంకర్ గారు కావచ్చు. సో ప్రధానంగా వీళ్ళైతే చేరడం జరిగింది ఛార్జ్ షీట్లో. మరి మన అంటే ఇప్పటి వరకు అయితే allu arjun గారిని విచారించడం జరిగింది. దాదాపు ఈరోజు 4 గంటల పాటు కూడా chikkadpally police station లో అంటే ఎస్ఐ సిఐల మధ్యలో కావచ్చు, ప్రతి ఒక్కరు అక్కడ ఒకరు లేరు అని లేకుండా మొత్తం పోలీస్ వ్యవస్థ ముందు కూడా ఆయన్ని విచారించడం అయితే జరిగింది. అందరి మధ్యలో ఆయన్ని కూర్చోబెట్టి దాదాపుగా చాలా క్వశ్చన్స్ అయితే ఆయన అడగడం జరిగింది. మరి ఆయన నోరు మెదపకుండా ఒక్క పోలీసులు అడిగినటువంటి ఒక్క ప్రశ్నకి కూడా ఆయన దగ్గర సమాధానం లేకుండా పోయిందని చెప్పొచ్చు. మరి ఇప్పుడు మైత్రి మూవీ ప్రొడ్యూసర్స్ కూడా ఇందులో చేరారు. మరి వీళ్ళని కూడా విచారణకి పిలుస్తారా? వీళ్ళ మీద కూడా ఏదైనా కేసు నమోదు చేస్తారా? ఏదైతే ఈ లిస్ట్లో దాదాపుగా చాలా మంది ఉన్నారని చెప్పొచ్చు. 18 మెంబర్స్ దాదాపు A18 వరకు కూడా దాదాపుగా చాలా మందిని చేర్చారని చెప్పొచ్చు. ఏదైతే ముఖ్యంగా సంధ్యా థియేటర్ కి సంబంధించినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఉన్నారు. ఏదైతే జాగ్రత్తలు తీసుకోకపోవడం కావచ్చు, allu arjun వస్తున్నటువంటి సమయంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏవైతే ఉన్నాయో రోడ్ షో నుంచి మొదలు పెడితే ఎంట్రీ లోపల బాల్కనీ వరకు, లోవర్ బాల్కనీ వరకు ఏదైతే జరిగిన ఇష్యూ ఏదైతే ఉందో ఇది ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే ఈరోజు పోలీస్ టీం అంతా కూడా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు, గట్టి నిర్ణయం తీసుకున్నారని చెప్పొచ్చు. ఏదైతే ఆ రోజు జరిగినటువంటి థియేటర్లో, సంధ్యా థియేటర్లో ఆ రోజు ఏం జరిగింది ఏంటి అని విచారణలో భాగంగా మళ్ళీ దీన్ని రీక్రియేట్ చేయబోతున్నారు అన్నట్టుగా కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. రీక్రియేట్ చేసి మళ్ళీ విచారిస్తాము allu arjun అంటూ కూడా చెప్పడం జరిగింది. మరి chikkadpally police station లో దాదాపు 4 గంటల పాటు కూడా ఆయన విచారించారు. ఆయన నోరు మెదపలేదు, అది మనందరికీ తెలుసు. ఫైనలీ ఆయన బయటకైతే రావడం జరిగింది. మరి సంధ్యా థియేటర్కి అయితే తీసుకెళ్తాము, అక్కడ కూడా రీక్రియేషన్ చేస్తాము అంటూ కూడా చెప్తున్నారు. మరి రీక్రియేషన్ చేయడానికి అంతమంది జనాభా అయితే అంతమంది ప్రస్తుతానికైతే అది సాధ్యమైనటువంటి పని కాదు. కానీ అల్లు అర్జున్ని ఎంట్రీ నుంచి మొదలు పెడితే ఎగ్జిట్ వరకు అసలు ఏం జరిగింది ఏంటి ఆ రోజు ఆ రాత్రి ఆయన చెప్తున్నటువంటి మాటలు అబద్ధాలా నిజాలా అన్నది ఒక ప్రశ్న. అందుకుగాను మళ్ళీ రీక్రియేట్ చేస్తాం మేము, కొంతవరకు మేము అంటే విచారణలో భాగంగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా కొంతవరకు మేము ఆయన నుంచి నిజాలు తెలుసుకునే రాబట్టే ప్రయత్నం అయితే చేస్తామంటూ కూడా ఒక పక్క పోలీస్ టీం అంతా కూడా ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకున్నారని చెప్పొచ్చు. అదేవిధంగా దాంట్లో భాగంగానే ఇప్పుడు కూడా అంటే ఒకరిని కంప్లీట్గా థియేటర్ యాజమాన్యమే దీనికి బాధ్యత వహించాలన్నట్టుగా కూడా మనకి ఇక్కడ తెలుస్తోంది. అందుకే ఇక్కడ ఏదైతే సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో నిందితుల్ని అని చెప్తూ ఛార్జ్షీట్లో వీళ్ళందరి పేర్లు కూడా ఫైల్ చేశారు. ముఖ్యంగా మైత్రి మూవీ మేకర్స్ మూవీ ప్రొడ్యూసర్స్ని మరి వీళ్ళని కూడా విచారణకి పిలుస్తారా, కేసు నమోదు చేస్తారా ఏంటి, అసలు ఏం జరగబోతోంది, రోజుకొక కోణంలో ఈ కేసు ముందుకు వెళ్తుందని చెప్పొచ్చు. అంటే రోజుకొక కోణంలో కొత్త కొత్తగా నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. అసలు ఏది నిజం ఏది అబద్ధం అన్నట్టుగా పోలీస్ వాళ్ళైతే చాలా గట్టిగా నిర్ణయం తీసుకున్నారు. నిజాన్ని రాబట్టాలి, లాకి అందరూ ఒకటే, ఖచ్చితంగా రేవతి కుటుంబానికి న్యాయం జరిగి తీరాలి. భాస్కర్ గారి కుటుంబం ఏదైతే ఉందో తను చాలా నష్టపోయారు. ఒక కుటుంబం అంతా కూడా ఈరోజు అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి. అందుకు వాళ్ళకి న్యాయం జరగాలంటే ఈ కేసుని ఖచ్చితంగా రీక్రియేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలన్నదే ఈరోజు పోలీసు వాళ్ళ యొక్క మాట అని చెప్పొచ్చు. సో ముఖ్యంగా మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్స్ కూడా ఇందులో భాగమయ్యారని చెప్పొచ్చు. మరి ఏం జరగబోతుంది ఏంటి అని మరిన్ని విషయాలు మనం వేచి చూడాల్సిందే.